అరండల్పేటలో విఘ్నేశ్వర ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గణపతి మహోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అభయ్ ఫౌండేషన్ సహకారంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. యువత పెద్ద సంఖ్యలో తరలివచ్చి రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రతినిధులు షేక్ సుబానీ, పులివర్తి శ్రీనివాసరావు, బాబు, బండి శివకృష్ణ, సాహేబా, నాగరాజు, సాదిక్, చైతన్య, తరుణ్ తదితరులు పాల్గొన్నారు. వినాయక చవితి వేడుకల సందర్భంగా ప్రతి ఏటా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వారు వెల్లడించారు. అందరి సహకారంతో నిరంతరం గణపతి ఉత్సవాలను వైభవంగా కొనసాగిస్తామన్నారు.
ఆడు ఎలా తెలుసా, ఈ అమ్మ బాధితులు అనుకుంటాడు, ఏంది వీడికే ఇస్తున్నారు అన్ని సార్లు. సరే సరే ఫోన్ చేయి. ఇప్పుడే రెడీ అయ్యాను అన్న.
అంట నీకు సాయంత్రం తెస్తారంట.
అవే.
అరవకూడదు.
ఇది అరండల్పేట 6/4లో ఏర్పాటు చేసినటువంటి అభయహస్త సిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి విగ్రహం. ఇక్కడ గత 19 సంవత్సరాలుగా మేము వేడుకలను చాలా ఘనంగా నిర్వహిస్తున్నాము. వినాయక చవితి అనేది సామాజిక స్పృహతో చేయాలనేది మా లక్ష్యంగా పెట్టుకున్నాము. ఇందులో భాగంగా ఈ రోజున దాదాపు ఒక 30-40 మంది యువకుల చేత రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాము. అది కూడా పర్టికులర్గా తలసేమియా వ్యాధి ఉన్నటువంటి పేషెంట్స్ కోసం అని చెప్పేసి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశాము. గతంలో కూడా ఇట్లాంటి సామాజిక కార్యక్రమాల్లో భాగంగా మొక్కల పంపిణీ, పుస్తకాల పంపిణీ, ఇట్లాంటి సామాజిక దృక్పథంతో మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. వేడుకలు అని అంటే చిందులేయటంతో పాటు సంబరాలతో పాటు ఇటువంటి సామాజిక స్పృహతో కూడిన కార్యక్రమాలు కూడా ఉండాలనేది మా లక్ష్యం.
శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఇది 19వ గణపతి మహోత్సవాలు. మేము గత 19 సంవత్సరాలు అంటే 2007 సంవత్సరం నుంచి మేము స్కూల్కి వెళ్ళే టైం నుంచి మేము స్టార్ట్ చేసాము. ఈ రోజుకి మేము కంటిన్యూగా చేస్తున్నామంటే మాకు శ్రీ శ్రీనివాస్ గారే మాకు కారణం దానికి. ఎందుకంటే ఆయనే మాకు తోడుండి ప్రతి సంవత్సరం నేనున్నా మీ వెనకాల అని చెప్పి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు. అలాగే మేము ఏంటంటే ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కొత్తగా, అంటే ఒక సంవత్సరం ఏంటంటే పేద పిల్లలకి పుస్తకాలు పంచడం, ఆడవాళ్ళకి పూల మొక్కలు, చీరలు అలాంటివి పంచడం. ఈ సంవత్సరం ఏంటంటే రక్తదాన శిబిరం ఏర్పాటు చేసాం. ఇందాకే మన్నవ మోహన్ కృష్ణ గారు కూడా వచ్చి ఆ ఏర్పాటుని మనకి ఘనంగా స్వాగతం చేశాం కూడా. అలాగే ఇంకా రేపు 3వ తారీఖు బుధవారం రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. 5వ తారీఖు రోజు మాత్రం ఘనంగా లడ్డూ వేలం పాట ఊరేగింపు కార్యక్రమంతో నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది.
శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్ సర్కిల్ వారి వినాయక సందర్భంగా మనం మన అభయ్ ఫౌండేషన్ ద్వారా రక్తదానానికి మనం ముందుకు వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి రక్త బ్లడ్ బ్యాంకు వారు, నీడ్ ప్లస్ వారు వచ్చి మనకు సహకరించి ఈ కార్యక్రమం జరుగుటకు అందరూ మనకు సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు.